హలో అండి, ఈరోజైతే నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను. అది ఏంటంటే ఇక్కడ రెండు సర్వీసులు అయితే ఉన్నాయి. ఆ రెండు సర్వీసుల్లో ఒక సర్వీస్ అయితే వీళ్ళు ఉంచుకుంటారు, ఇంకో సర్వీస్ బదులు త్రీ ఫేస్ సర్వీస్ అయితే తీసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఒక సర్వీసు ఉంచుకొని ఇంకో సర్వీస్ని త్రీ ఫేస్ కింద మార్చుకుంటారు. కాబట్టి ఉన్న ఒక సర్వీస్ని త్రీ ఫేస్కి కలుపుకోవటానికి అక్కడ ఉన్న రెండు వైర్లు ఇక్కడ మనం కొత్తగా లాగుతున్నాం. ఒక రెండు వైర్లు మనం కొత్తగా లాగుతున్నాం ఈ పైపులో నుంచి. ఈ యొక్క రెండు వైర్లు అంతకుముందు ఉన్నటువంటి రెండు వైర్లు, అంటే కొత్తగా లాగుంది కదా పైనుంచి, కొత్తగా సర్వీస్ ఒకటి లాగుంది, దాంతోపాటు ఈ సర్వీస్ కూడా లాగి ఆ రెండు సింగిల్ ఫేస్ని మనం త్రీ ఫేస్ కింద మార్చుకుంటున్నాం. ఇప్పుడైతే ప్రజెంట్ నేను సర్వీసు వైర్ అయితే చేస్తున్నాను అనమాట. సర్వీసు వైరింగ్ చేసిన తర్వాత ఇక్కడున్న ఈ సింగిల్ ఫేస్ని ఇక్కడున్న ఈ మీటర్ వచ్చేసి పైకి వెళ్ళిపోద్ది. ఈ మీటర్ ప్లేస్లో త్రీ ఫేస్ మీటర్ వస్తుంది. దీనికి ఉన్న రెండు వైర్లు మనం కొత్తగా లాగే ఈ రెండు వైర్లు కలిపి త్రీ ఫేస్ కింద మనం మార్చుకోబోతున్నాం. మార్చుకున్నాక ఇక్కడ మీటర్ వస్తుంది, 3 ఫీజులు వస్తాయి, 4 పోల్ ఐసోలేటర్ కూడా ఇక్కడే వస్తుంది. అదంతా అయ్యాక నేను మీకు చూపిస్తాను. దీని డిస్ట్రిబ్యూటింగ్ బాక్స్ అయితే పైన ఉంది, అక్కడ లోపల వైర్లు మారిస్తే సరిపోయింది. ప్రజెంట్ అయితే నేను ఈ సింగిల్ ఫేస్ త్రీ ఫేస్ కింద మారుస్తున్నాను అనమాట. ఒకసారి నేను సర్వీస్ చేస్తాను, సర్వీస్ చేసినాక నేను మీకు చూపిస్తాను. మీకు రెండు సింగిల్ ఫేస్ని ఒక త్రీ ఫేస్గా చేస్తున్నానని మీకు చెప్పే కదా, ఇదిగోండి అదే. ఇంతకుముందు ఇక్కడైతే రెండు సింగిల్ ఫేస్లు అయితే ఉన్నాయి. ఆ మీటర్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఇక్కడ ఇంకో సింగిల్ ఫేస్ ఒకటి ఉండేది. ఇక్కడ ఉన్న సింగిల్ ఫేస్ వేరే చోటకి షిఫ్ట్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి సింగిల్ ఫేస్ ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడైతే ఇక్కడ ఉన్న సింగిల్ ఫేస్ ఒకటి, ఇక్కడ ఉన్న సింగిల్ ఫేస్ ఒకటి ఒక ఇంటికి సంబంధించింది. ఇప్పుడు అక్కడ త్రీ ఫేస్ కింద కన్వర్ట్ చేయడం వల్ల ఇక్కడున్న మీటర్ని వేరే చోటకి షిఫ్ట్ చేశారు. ఇక్కడున్న మీటర్ని ఆ పైకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న సింగిల్ ఫేస్ తీసేసి త్రీ ఫేస్ పెడతాం అయితే జరిగింది. ఈ త్రీ ఫేస్కి వైరింగ్ మొత్తం ఇలాగా పైనుంచి లాగాను అనమాట.
ఈ 3 ఫేస్కి ఇదిగోండి ఈ పైప్లో నుంచి మెయిన్స్ లాగడం జరిగింది. సపరేట్గా మెయిన్స్ లాగి డీపీకి అయితే వెళ్ళింది. ఇది వచ్చేసి మెయిన్ 4 పోల్ ఐసోలేటరు. దీని నుంచి ఫీజులకి ఇలా ఇవ్వటం అయితే జరిగింది. ఇక దీని నుంచి మీటర్కి అయితే వచ్చింది. ఆల్రెడీ ఇక్కడ ఒక సర్వీస్ అయితే ఉందని చెప్పా, ఇంకో సర్వీసు లాగుతున్నానని చెప్పా. ఆ కొత్త సర్వీస్ అయితే ఇదిగోండి, ఈ రెండు కొత్త సర్వీసులు. ఇది వచ్చేసి పాత సర్వీసు. ఈ రెండు సర్వీసుల్ని 3 ఫేస్ సర్వీస్ కింద చేయడం జరిగింది. చూస్తారు కదా, పైన ఉన్న కిందది శాంతం పైన ఉన్నది ఇప్పుడు చేసింది, ఆ కింద ఉన్నది ఇంతకుముందు చేసింది. ఈ రెండింటిని 3 ఫేస్ కింద చేయటం అయితే జరిగింది. 3 ఫేస్ కింద చేసి ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీటర్ బిగించారు. మీటర్ బిగించేస్తే నేను దానికి అవుట్లైన్ అన్నమాట ఇలా ఇచ్చాను. ఇది ఈ ఫీజుకి ఆ ఫీజుకి, ఫీజు నుంచి ఫీజుకి ఇచ్చి అక్కడ నుంచి నేను 4 పోల్ ఐసోలేటర్ వేసి మెయిన్ అయితే బిగించేసి ఇంక దాని నుంచి అవుట్ మెయిన్స్ అయితే లాగేసాను అనమాట. ఇంతకుముందు దీనికి 320 వైర్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు 320 వైర్లు తీసేసి పూర్తిగా 720 వైర్లు వేయటం జరిగింది. 3 3 ఫేస్ కదండి, 320 వైర్లు వాడరు, 720 వైర్లే వాడతాం. ఇక్కడ నుంచి ఇవన్నీ కొత్త వైర్లు వేసి ఇక్కడ నుంచి కూడా ఇది కూడా పైకి పైన ఉంది హౌస్. ఈ డీబీ బాక్స్లో నుంచి ఈ ఐసోలేటర్ నుంచి ఐసోలేటర్కి వెళ్ళిన సప్లై వైర్లు అయితే ఇవి, ఈ సప్లై వైర్లు అంటే ఫీజు నుంచి మెయిన్లోకి వెళ్ళిన వైర్లు ఇవి. ఇది వచ్చేసి మెయిన్ నుంచి అవుట్ వచ్చిన వైర్ ఇది. ఇది వచ్చేసి అలాగా పైన హౌస్ ఉంది, పైన హౌస్కి అయితే వైరింగ్ లాగడం జరిగింది. ఇక్కడ మీకు బ్లాక్ కలర్ వైర్ కనపడుతుంది చూసారా, అదంతా కొత్త వైర్లు అనమాట. ఇక అట్లు నుంచి పైకి కన్సీల్లో లాగడం అయితే జరిగింది అనమాట. ఇక ఇది ఇంతకుముందు ఇక్కడ ఉంది సింగిల్ ఫేసు, ఆ సింగిల్ ఫేస్ని పైకి మార్చాము. ఇక్కడ ఇంకో సింగిల్ ఫేస్ ఉంది, అది వేరే చోటకైతే వెళ్ళింది. ఇక రెండు సింగిల్ ఫేస్లు ఇక్కడ తీసేసి 3 ఫేస్ మీటర్ అయితే బిగించేసి మొత్తం కనెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందాకే మీటర్లు అవి బిగించి కనెక్షన్ అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి మీకు చూపించిన పని అయితే మొత్తం కంప్లీట్గా అయితే అయిపోయింది. ఇంతకుముందున్న రెండు సింగిల్ ఫేసుల్ని 3 ఫేస్గా మార్చాను అనమాట. దీని సిస్టమ్, దీని ఫిట్టింగ్స్ అయితే ఇలా చేయడం జరిగింది. ఇక పైన రెండు సింగిల్ ఫేస్ టీపీలని 3 ఫేస్ కింద కన్వర్ట్ చేశాను.
మీకు ఇందాక చూపించినట్లుగా మొత్తం వర్క్ అయితే అలా చేయడం అయితే జరిగింది. రెండు సింగిల్ ఫేసుల్ని ఒక త్రీ ఫేస్ కింద మార్చడం ఎలాగ ఏంటనేది నేను మీతో ఎలా చేశాను అనేది నేను మీతో చెప్పాను. ఈ రోజునైతే ఇక్కడ ఈ వర్క్ అయితే మొత్తం పని కంప్లీట్ అయ్యాక అయితే అయిపోయింది. వేరే వీడియోలో నెక్స్ట్ పనితో నేను మీతో కలుస్తాను. Thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.